arunachalashiva.
తిరువన్నమలైలో అరుణాచలేశ్వరుని ఆలయం తమిళనాడులోనే కాదు, భారతదేశంలోనే అతిపెద్ద ఆలయాల్లో ఒకటి. ఈ ఆలయ విస్తీర్ణం 25 ఎకరాలు ఉంటుంది. ఆలయానికి నాలుగు దిక్కుల నాలుగు ప్రధాన గోపురాలు ఉంటాయి. వీటిలో తూర్పున ఉండే గోపురాన్ని రాజగోపురం అని అంటారు. ఇదే ప్రధాన గోపురం. దక్షిణ గోపురాన్ని తిరుమంజన గోపురం అని, పడమర గోపురాన్ని పై గోపురం అని, ఉత్తర గోపురాన్ని అమ్మని అమ్మల్ గోపురం అని పిలుస్తారు. ఇక ఆలయం లోపల విశేషాలు చూస్తే అరుణగిరికి తూర్పున అరుణాచలేశ్వర దేవాలయం ఉంటుంది. ఆలయం చుట్టూ నాలుగు వైపులా ఉన్న నాలుగు పెద్ద గోపురాలు నాలుగు ఎంట్రన్స్ పాయింట్స్లా ఉంటాయి. కానీ మనం తూర్పున ఉన్న రాజగోపురం లేదా ఉత్తర గోపురం నుంచి మాత్రమే ఆలయం లోపలికి వెళ్తాం. దక్షిణ గోపురం నుంచి బయటికి వస్తాం. పశ్చిమాన ఉన్న గోపురాన్ని మూసి ఉంచారు. తూర్పు వైపు ఉన్న రాజగోపురం దక్షిణ భారతదేశంలోని అన్ని దేవాలయ గోపురముల కన్నా ఎత్తైనది. ఈ గోపురాన్ని శ్రీకృష్ణదేవరాయలు కట్టించారు.